హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and vlogs. ఈరోజు మన video లో సింపుల్ అండ్ హెల్తీగా మనకి టిఫిన్ చేయడానికి, స్నాక్స్ చేయడానికి ఎక్కువ టైం లేనప్పుడు ఈ pan cakes ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి అండ్ పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారనమాట. చాలా సింపుల్ ప్రాసెస్. మరి వీటిని ఎలా చేసుకోవాలో మనం video లోకి వెళ్ళి చూసేద్దాం. video ని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక టూ ఎగ్స్ని ఈ విధంగా పగలగొట్టుకొని వేసుకోవాలి. మీరు ఎగ్ ఇష్టం లేదు, ఎగ్ తినని వాళ్ళు పెరుగైనా వేసుకోవచ్చు. ఈ ప్లేస్లో ఒక హాఫ్ కప్ పెరుగు వేసుకోవచ్చు. ఇలా ఎగ్స్ని మంచిగా విస్కర్ తోటి బీట్ చేసుకోవాలన్నమాట. మంచిగా నురగ వచ్చేంత వరకు, నురగ ఫామ్ అయ్యేంత వరకు బీట్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ ఈ విధంగా విస్కర్తో బీట్ చేసుకున్నామంటే మంచిగా మనకి పైన ఇలా నురగ ఫామ్ అయితే మనకి మంచిగా ఫ్లఫీగా వస్తాయన్నమాట. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక నేను రెండు టీ స్పూన్ల వరకు షుగర్ యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర బెల్లం పౌడర్ ఉంటే అది యాడ్ చేసుకోండి, ఇంకా హెల్తీగా ఉంటుంది. ఇలా షుగర్ వేసుకొని కొంచెం ఉప్పు అనమాట, ఒక పావు టీ స్పూన్ ఉప్పు కూడా యాడ్ చేసుకొని, అలాగే ఒక పావు టీ స్పూన్ బేకింగ్ పౌడరు, లేదంటే మీ దగ్గర వంట సోడా ఉన్నా వేసుకోవచ్చు. అలాగే కొంచెం వెనీలా ఎసెన్స్, స్మెల్ రాకుండా ఉండడం కోసం. మీ దగ్గర వెనీలా ఎసెన్స్ లేకపోతే యాలకుల పొడి అయినా యాడ్ చేసుకొని మంచిగా బీట్ చేసేసుకోవాలి. ఇవన్నీ కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత ఇందులోకి పాలు పోసుకోవాలి. ఒక టీ గ్లాస్ కంటే కొంచెం ఎక్కువగా పాలు పోసుకోండి. ఈ పాలు కూడా మంచిగా కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక పెద్ద టీ స్పూను, రెండు టీ స్పూన్లు గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. ఈ గోధుమ పిండి కూడా వేసుకున్న తర్వాత దీన్ని కూడా ఉండలు లేకుండా మంచిగా ఈ మిక్స్లో మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇది మనకి కొంచెం దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. నేను మీకు మళ్ళీ కన్సిస్టెన్సీ చూపిస్తాను కలిపిన తర్వాత. ఇలా మొత్తం ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత నేను మీకు బ్యాటర్ చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. అప్పుడే మనకి ఫ్లఫీగా వస్తాయి మనం చేసే pan cakes అనేవి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్ యూస్ చేస్తున్నాను నేను. మీ దగ్గర ఏ ప్యాన్ ఉన్నా యూస్ చేయొచ్చు. అందులోకి ఒక టీ స్పూన్ నెయ్యి కానీ బటర్ కానీ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను నెయ్యి అయితే యాడ్ చేశాను. నెయ్యి కానీ బటర్ కానీ యాడ్ చేసుకుంటే కొంచెం హెల్దీ అనమాట ఆయిల్ కంటే. ఇలా యాడ్ చేసుకొని మొత్తం కరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న బ్యాటరు ఇలా దోశ బ్యాటర్ లాగా ఉంటుంది కాబట్టి చిన్న చిన్న pan cakes లాగా ఇడ్లీలాగా వేసుకోవాలి. ఇక్కడ నేను video లో చూపిస్తాను చూడండి. ఇలా ఇడ్లీలాగా వేసుకుంటే సరిపోతుంది. మన ప్యాన్లో ఎన్ని అయితే పడతాయో అన్ని అయితే వేసుకోండి. నేను ఇక్కడ ఫోర్ అయితే వేసాను. ఇలా మొత్తం వేసేసుకోవాలన్నమాట.
ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి సరిపోయే మూత ఒకటి పెట్టుకోండి. మూత అనేది మనం వేసిన ప్యాన్ కేక్స్కి టచ్ అవ్వకుండా పెట్టుకోండి. ఇలా టూ మినిట్స్ తర్వాత మనకి pan cakes చూడండి ఎంత ఫ్లఫీగా పొంగాయి, అలాగే ఎయిర్ గ్యాప్స్ కూడా ఫామ్ అయ్యాయి అనమాట. ఇప్పుడు వీటిని ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక్కొక్కటిగా ఫ్లిప్ చేసుకోండి. ఇవి మనకి త్వరగానే వస్తాయన్నమాట, దోశలాగా అతుక్కుపోవు. ఎందుకంటే బటర్ వేసాం కాబట్టి అడుగున, అందులో ఎగ్స్ కూడా వేసాం కాబట్టి మనకి త్వరగా వచ్చేస్తాయి అన్నమాట. వీటినన్నిటిని మనకి సైడ్లలో ఉన్న నెయ్యి మొత్తం అబ్జర్వ్ చేసుకునేటట్టు ఈ విధంగా కొంచెం పక్కకు అనుకుంటూ ఈ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ఒకసారి మళ్ళీ వెనక్కి తిప్పి చూసుకొని ఫ్రై అయ్యాయో లేదో ఈ విధంగా మొత్తం ప్లేట్లోకి తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ ప్యాన్ పైన బటర్ కానీ నెయ్యి కానీ మళ్ళీ సేమ్ అదే విధంగా వేసుకొని మొత్తం ఈ విధంగా పెనానికంతా పూసుకున్న తర్వాత ఇందులోకి మళ్ళీ సేమ్ మనం ఇందాక ఎలా అయితే pan cakes వేసామో అలానే వీటిని కూడా వేసుకొని రెండు పక్కల మంచిగా ఫ్రై చేసుకున్నామంటే మన బ్యాటర్ మొత్తం అయిపోయేంత వరకు ఈ విధంగా కాల్చుకుంటే మనకి pan cakes అనేవి రెడీ అయిపోతాయి. చూడండి, మొత్తం మీకు తీసిన తర్వాత చూపిస్తాను. చూసారా ఎంత ఫ్లఫీగా ఎంత సాఫ్ట్గా వచ్చాయో చూడండి, ఫ్లఫీగా ఉన్నాయన్నమాట. మీకు తుంచి కూడా చూపిస్తాను, సాఫ్ట్గా ఉంటాయి. ఇవి మనకి స్కూల్ నుంచి పిల్లలు రాగానే స్నాక్స్ చేయమా అని అడిగినప్పుడు ఈ విధంగా చేసి పెట్టచ్చు ఈజీగా. అలాగే ఇంట్లో ఎవరన్నా పెద్దవాళ్ళు నవలలేని వాళ్ళు ఉన్నా కానీ ఈ విధంగా చేసి పెట్టారంటే ఈజీగా తింటారు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ video మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం, కొత్త కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు ఏ రెసిపీ కావాలో కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి video. Bye bye.